క్రీస్తు నామములో శుభములు ప్రియులారా. అనారోగ్యవంతుడు ఆరోగ్యవంతుడిగా మారటమే పెద్ద అద్భుతము. 101వ అద్భుతము ప్రియులారా. పునీత అంతోని వారు ఇన్స్బర్గ్ 1885వ సంవత్సరములో జరిగిన అద్భుతాన్ని మీ ముందుంచాలనుకుంటున్నాను ప్రియులారా. దేవుని బిడ్డలారా, ఒక అనారోగ్యవంతుడు 3 సంవత్సరముల నుండి విపరీతమైనటువంటి అనారోగ్యం వలన మంచాన పడ్డాడు. ఇందులోనూ ఆయన చాలా పేదవాడు, డబ్బులన్నీ అయిపోయాయి, ఇంకేం మార్గం లేదు. 3 సంవత్సరాల తర్వాత చివరి 6 నెలలు విపరీతమైనటువంటి అనారోగ్యం, చావు బ్రతుకులలో కొట్టుమిట్టాడుతున్నాడు ఆ అనారోగ్యవంతుడు. ఇంకా చనిపోవటానికి సిద్ధమవుతూ ఉన్నాడు. అటువంటి తరుణములో ఎవరి సహాయం అడిగితే మనకు దొరుకుతుందా అని చూస్తూ, అదిగో పరలోక ఉపకారి పునీత అంతోని వారే తనకి గుర్తొస్తూ ఉన్నాడు. తాను చెప్పినటువంటి తీసుకున్నటువంటి నిర్ణయం, ఓ పునీత అంతోని వారా, నాకు ఆరోగ్యాన్ని ఇచ్చినట్లయితే ఫ్రాన్సిస్కాన్ సభలో 3వ అంతస్తులో సేవ చేసుకుంటాను అని వాగ్దానం చేస్తూ నవీన ప్రార్థనలను మొదలుపెట్టాడు. ఇంకేముంది, ఆయన విశ్వాసం ఒమ్ము కాలేదు. నవీన ప్రార్థనలో 2వ రోజు నుంచే ఆయనకి తెలియలేనటువంటి ఆనందము, తెలియలేనటువంటి ఆకలి, సంతోషం సమకూరుస్తూ ఉంది. నవీన పూర్తయిందో లేదో చక్కని ఆరోగ్యవంతుడిగా ఆశీర్వదింపబడ్డాడు. ప్రియులారా, దేవుని బిడ్డలారా, ఇది 101వ అద్భుతము. ఇదిగో అనేక మందికి అనేక అద్భుతాలు జరుగుతున్నాయి. ఎవరి అద్భుతమైన సాక్ష్య రూపములో ఇవ్వాలనుకుంటే నాకు ఫోన్ చేయండి. నా ఫోన్ నెంబర్ కూడా ఇందులో పెడతాను. దయచేసి మీ యొక్క సాక్ష్యం ఒక అద్భుతంగా వస్తూ ఉంది. క్రీస్తు నామములో ప్రియులారా శుభములు. ప్రార్థించుదాము. ఓ సర్వేశ్వర, పునీతుల మధ్యస్థ ప్రార్థనా సహాయంతో అనేకమైన అద్భుతాలు లాభములు చేకూరుస్తూ ఉన్నావు. వారి ప్రార్థనా జీవితం మాకెంతో ఆనందము, మాకెంతో ఉపయోగము, లాభము. ముఖ్యముగా పునీత అంతోని వారి ద్వారా చేస్తున్న అద్భుతాలకి కోట్లాది వందనాలు, స్తోత్రాలు. దేవా, నీ కృప, నీ కారుణ్యం మేము ఏది అడిగినా అది మీ చిత్తమైనచో మాకు అనుగ్రహించమని, పునీత అంతోని వారి ద్వారా మాకు సహాయపడమని మా నాథుడైన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయించున్నాము. ఆమేన్. ప్రభు మీతో ఉండునగాక. సర్వశక్తి గల సర్వేశ్వరుడు పితా, పుత్ర, పవిత్రాత్మ దేవుడు మిమ్మల్ని దీవించి ప్రేమించి కాపాడునుగాక. ప్రియులారా, మీకు ఒక శుభము. వచ్చే వారము నుండి దివ్య సప్రసాద అద్భుతాలు మీ ముందుకు వస్తూ ఉన్నాయి. దయచేసి దివ్య సప్రసాదం ఎడల అచంచలమైన విశ్వాసం కలిగి ఉండమని కోరుతూ మీ విశ్వాసమే మిమ్ము అభిషేకించునుగాక. ఆమేన్.